అందరికీ నమస్కారం. Welcome to 77 media. Media సంస్థలపైన కావచ్చు, యజమానులపైన, రిపోర్టర్లపైన ఎందుకు రాజకీయ నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, అలాగే సంస్థలపై ఎందుకు దాడి చేస్తున్నారు, ఇలాంటి అంశాలపైన చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీడియా అనేది సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలుస్తారు. మీడియాకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా మీడియా పనిచేస్తుంది. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు, ప్రజలకు అన్యాయం జరిగితే ఇలాంటివన్నీ ప్రభుత్వం ప్రజల దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చూసే బాధ్యత మీడియాకుంది. అయితే ఇటీవల మీడియా విలువలు కోల్పోయింది. చాలామంది రాజకీయ నాయకులు ఇష్టారాజ్యంగా మీడియాను తిడుతున్నారు, సంస్థలపై దాడులు చేస్తున్నారు. దీని అంతటికి కారణం ఏంటి అనేది మీడియా యజమానులు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. మనం తాజాగా తీసుకుంటే హైదరాబాద్లోని మహాన్యూస్ ప్రధాన కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు. చాలా దారుణంగా దాడి చేశారు. మొత్తం కార్లు కావచ్చు, ఇతర సామాగ్రి కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, అన్నిటినీ సిదరాబదరా చేశారు. కార్ల పైన అయితే రాళ్ళు ఎత్తేసారు, పూర్తిగా అద్దాలు పగిలిపోయాయి. అయితే దాడి చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు అంత కోపానికి గురయ్యారు అనేది కూడా ఒక్కసారి తెలుసుకుంటే, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంది. అయితే దీనిపైన మహా న్యూస్ మీడియా ఎక్కువగా దృష్టి పెట్టింది, దానిపైన ప్రచారం చేస్తుంది. అయితే మహా న్యూస్ దానిపైన ఎక్కువ దృష్టి పెట్టి ఎక్కువగా కేటీఆర్ను టార్గెట్ చేసుకొని వార్తలు రాయడం మొదలుపెట్టింది. అయితే వార్తలు రాయడం వలన నాయకులు కోప్పడేది ఏముండదు. అయితే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా వార్తలు ప్రచారం చేస్తేనే నాయకులు కోప్పడే అవకాశం ఉంటుంది. వారికి అభిమానులు ఉంటారు కాబట్టి వారు తట్టుకోలేక దాడులు చేసే అవకాశం ఉంటుంది. అయితే మహా న్యూస్ మీడియా ద్వారా కేటీఆర్కు కేసీఆర్ గారికి వ్యతిరేకంగా వార్తలు పుంకాను పుంకాలుగా రాశారు. ఫోన్ ట్యాపింగ్ గురించి వార్తలు మీడియా వాళ్ళు రాస్తున్నారు. దీనిపై కేటీఆర్ గారు స్పందించలేదంటే ఆయన ఇక ఫోన్ ట్యాపింగ్ చేసినట్టే అనే విధంగా మహా న్యూస్ మీడియా ప్రచారం చేసింది. అదే కాకుండా కొంతమంది హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసి వారిని వాడుకునేదానికి ప్రయత్నాలు చేశారు. హీరోయిన్లకు ఫోన్ చేసి మీరు ఈ రాత్రికి నా దగ్గరికి రాకపోతే మీరు మాట్లాడిన వాయిస్ రిలీజ్ చేస్తాను, ప్రెస్ ముందు పెడతాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, ఇలా భయపెట్టారు హీరోయిన్లను అనే విధంగా మహాన్యూస్ మీడియా ప్రచారాలు చేసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వారు కూడా ఆలోచించాలి. తాజాగా ఇప్పుడు మహాన్యూస్పై దాడి జరిగిన తర్వాత చాలామంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఖండిస్తున్నారు. ఇదే విధంగా గత వారం రోజుల కిందట మన ఆంధ్రప్రదేశ్లో సాక్షి మీడియాపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేశారు. సాక్షి మీడియాలో అమరావతి గురించి వేసీల రాజధాని అని కృష్ణంరాజు అనే సీనియర్ రిపోర్టర్ మాట్లాడాడు కాబట్టి అందుకు వ్యతిరేకంగా సాక్షి కార్యాలయాలపై దాడి చేశారు. అయితే అప్పట్లో ఎవరూ ఖండించలేదు, మీడియా వాళ్ళు కూడా ఖండించలేదు. అప్పుడు ఇదే మహాన్యూస్ ఎండి వంశీ గారు ఆ దాడిని సానుకూలంగా స్పందించి దాడి చేయడం మంచిదే అనే విధంగా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ దేవుడు అన్ని చూస్తూ ఉంటాడు. అదే పరిస్థితి ఈరోజు మహాన్యూస్ మీడియాకు వచ్చింది. మరి ఆ రోజు సాక్షి మీద దాడి చేసినప్పుడు కరెక్ట్ అయితే ఈరోజు మహాన్యూస్ కార్యాలయం పైన దాడి చేస్తే తప్పు ఎలా అవుతుందని చాలామంది సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. నెటిజన్లు చాలా ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయంటే ఒక్కసారి మనము ఆలోచించుకుంటే గతంలో మీడియాకు ఇప్పుడు మీడియాకు తేడా ఏంటి అనేది ఒక్కసారి చర్చించుకుంటే, గతంలో మీడియా అనేది ప్రజల కోసం పనిచేస్తూ ఉండేవి. రాజకీయ పార్టీలకు 20-30% అనుకూలంగా ఉన్న మిగతావన్నీ ప్రజలకు అనుకూలంగా ఉండే వార్తలు రాసేవారు. ప్రస్తుత పరిస్థితులు అలా లేవు. మీడియా యజమానులందరూ పార్టీల పరంగా విడిపోయారు. వారు చెప్పిందే వేదం. వారికి నచ్చిన నాయకుడు అధికారంలోకి రావడానికి ఎన్ని వార్తలైనా అనుకూలంగా రాస్తారు. అదే వారు వ్యతిరేకించే నేత అధికారంలో ఉంటే ఆ నేతకు వ్యతిరేకంగా వార్తలు రాస్తూ విష ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం రాష్ట్రంలో మీడియా పరిస్థితి అలా ఉంది. తెలుగుదేశం పార్టీకి కొన్ని మీడియా సంస్థలు పనిచేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని పనిచేస్తున్నాయి. ఇలా విడిపోవడంతో ప్రజల్లో కావచ్చు, రాజకీయ నాయకుల్లో కావచ్చు, మీడియాకు ఉన్న విలువ తగ్గిపోయింది. ప్రతి ఒక్కరూ ఈరోజు మీడియాను డైరెక్ట్గా తిడుతున్నారంటే కారణం మీడియా విలువలను మీడియానే దిగజార్చుకుంది.
అందులో ఉన్న యాంకర్లు కావచ్చు, యజమానులు కావచ్చు, పార్టీల కోసం, నేతల కోసం పనిచేస్తున్నారు. అసలు ఎలా ఉంది వారి పరిస్థితి అంటే, ఒక ప్రతిపక్ష నేత అధికార పార్టీపై ఆరోపణలు చేస్తే మీడియా సంస్థలకు చెందిన యజమానులు, అందులో పనిచేస్తున్న యాంకర్లే ప్రతిపక్ష నేతలకు కౌంటర్లు ఇస్తున్నారంటే మీడియా పరిస్థితి ఎంతవరకు దిగజారిందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీడియా సంస్థలన్నీ ఏకంగా ఉంటే వాటిపై దాడి చేసేవారు కానీ, వాటి గురించి మాట్లాడే రాజకీయ నాయకులు కానీ ఉండరు. ఏ రోజైతే ఎవరికి వారు యమునా తీరు అన్న రీతిలో మీడియాలు విడిపోయాయో, చిన్న పెద్ద అని తేడా చూపిస్తున్నారో, నాయకులకు చులకనగా మారిపోయింది మీడియా. ఈరోజు మీడియాను యథేచ్ఛగా రాజకీయ నాయకులు తిడుతున్నారంటే కారణం ఎవరు అనేది ఒక్కసారి మీడియాకు సంబంధించిన యజమానులే ఆలోచించుకుంటే తెలుస్తుంది. ఇలాగే కొనసాగితే చివరికి మీడియాకు ఉన్న విలువలు పూర్తిగా పోతాయి. చివరికి సోషల్ మీడియానే ప్రజలకు దిక్కవుతుంది. ఇప్పటికైనా మీడియా యజమానులు మారాల్సిన అవసరం ఉంది. ప్రజల కోసం పనిచేయండి. న్యాయం ఏ పక్కుంటే ఆ పక్క వార్తలు రాయండి. ప్రజలకు మంచి జరిగి అధికారంలో ఉన్న నాయకులు స్వపరిపాలన అందించే విధంగా వార్తలు రాస్తే ఆ మీడియాకు ఎప్పుడు విలువే ఉంటుంది. ప్రస్తుతానికి మహా న్యూస్పై దాడి చేయడం అనేది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. కానీ అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఒక మీడియా సంస్థపై దాడి చేస్తే మరో మీడియా సంతోషపడుతుంది, ఆ మీడియాపై దాడి చేస్తే మరో మీడియా సంతోషపడుతుంది. ఇలాంటి పరిస్థితులు ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇవి ఇలాగే కొనసాగితే చివరికి మీడియా యజమానులపై కూడా దాడులు జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీడియాలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులు మీడియా వ్యవస్థలపై ఎందుకు బూతులు మాట్లాడుతున్నారు, దాడులు చేస్తున్నారు అనే విషయాన్ని యజమానులు ఆలోచించాల్సిన అవసరం ఉంది.